2029 ఎన్నికల కోసం ఇప్పటి నుంచే తెలుగుదేశం పార్టీ బాగా కసరత్తు చేస్తూ ఉంది. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి ముందు నించోబెట్టడానికి లోకేష్ గారిని బలంగా తయారు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో జనసేన వాళ్ళు మా నాయకుడే నిలబడతాడు, మీరు ఎక్కడ నిలబడతారు అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య వారు ఎట్లా ఉందంటే ట్విట్టర్లో అదిరిపోతూ ఉంది. ఒక రకంగా ట్విట్టర్ వాళ్ళకి ఇంకా దాంట్లో ఏదైనా చూడాలన్నా కూడా అక్కడే మంటలో పొగలు వచ్చేసారు ఎలాగుంది. అంత పెద్ద ఎత్తున ఇప్పుడు అక్కడ చర్చనీయాంశం అవుతుంది. వారది ఇంకంతే. అది ఆ బూతులనండి, ఆ తిట్లు వర్షాలు, పూర్తిగా అసలు విమర్శలు, ప్రతి విమర్శలు, అబ్బో ట్విట్టర్లో అసలు చెలరైపోతూ ఉన్నారు. ఫైనల్గా ఒకటైతే వాస్తవం, జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళిద్దరిలో ఎవరు పోటీ వస్తారు, వీళ్ళిద్దరూ వేరుపోతే వాళ్ళ ఇద్దా, ఒకటిగా ఉంటే వాళ్ళ ఇద్దా, అది ప్రజలు నిర్ణయించుకుంటారు, వాళ్ళ కూటమిలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఇక్కడ నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ముందు వీళ్ళిద్దరు సరిపోరు. క్లియర్గా అదే జరుగుతుంది. వాళ్ళనే మాట్లాడింది, ఇప్పుడు సరే మాదేం పోయింది, మేము విడిపోతాం, మాకేమైంది, మీకు ఇప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకు మీ పని చూస్తారు, ఏమైంది అంటే వీళ్ళుండి మేము లేకపోతే మీరు ఎమ్మెల్యే గెలవలేరు. ఈ కామెంట్స్ ఏంటి ఎట్టుందంటే, ఓరే నాయనో, మీకు కూటమి సభ్యుల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఉంటే తప్పితే మీరు విడిగా ఉంటే కొట్టలేరు అనేది మీరంతా మీ మైండ్లో ఫిక్స్ అయిపోయారు. పాయింట్ నెంబర్ 1. రెండో పాయింట్ వచ్చేసరికి మీరు జగన్మోహన్ రెడ్డి గారు అనే భయం అనేది ఎక్కడో మూలన ఉంది. పొరపాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మన పని అవుట్ అనే గేమ్ కూడా నడుస్తూ ఉంది. ఫైనల్గా మీరు ఏదైతే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరిలో ఎవరు పూర్తిగా ఈ 5 ఏళ్ళు ప్రజల్లో ఇంకా బలంగా ఎవరు ఎదుగుతారో అది మనం చూడాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికైతే ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత 100లో ఒక 30%, 40% అనేది పవన్ కళ్యాణ్ గారు ఆ గట్టితనం ఇవ్వగలిగారు, ఇస్తాడు కూడా. ఎందుకంటే ఆయనకంటే సామాజిక వర్గం బలం ఉంది, అట్లాగే ఆయన స్పీచెస్ అలాగే రాటు గట్టిగా ఇవ్వగలుగుతాడు. లోకేష్ గారు ఆయనకి పార్టీ క్యాడర్ బేస్ ఉంది, రెండోది ఆయన ఇమేజ్ తక్కువ, లోకేష్ గారికి ఇమేజ్ తక్కువ, పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ ఎక్కువ. బహుశా వీళ్ళిద్దరూ ఈ ఆధిపత్య ధోరణితోటి మరి ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి. మొన్న జరిగినటువంటి వన్ సైడ్ ఎలక్షన్ అయితే ఎప్పుడూ టీడీపీ, జనసేన, బీజేపీ అనేది మళ్ళీ జరగదు. వన్ సైడ్ ఎలక్షన్ అది ఎలా అంటే ఒక వర్గాన్ని, ఒక కులాన్ని మొత్తం తాటి మీద తెచ్చారు. రేపు చీలికలు అయ్యని ఇయ్యని ఇంకా నమ్మరు. ఇంకా ఒక్కసారి జరిగిన ఎలక్షన్ మళ్ళీ మళ్ళీ జరగదు కాబట్టి 2029 వీళ్ళకి చుక్కలు కనిపిస్తాయి. నిజంగా చెప్పాలంటే వీళ్ళకి భయం ఏంటంటే విడిపోతున్నాం అనే బాధ కంటే కూడా మేము పెరగాలి, మేము పెరగాలి అనే ఆలోచనతోటి వీళ్ళే కింద పడే సూచనలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. వీళ్ళ భయం జగన్ అంతే. అంతిమంగా వీళ్ళు మాట్లాడే ప్రతి మాటలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అయితే కనిపిస్తూ ఉంది.